అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
హాయ్, హలో, నమస్తే, welcome to box office. నేను సింధు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న 3 సినిమాల్లో వీరమల్లు, ఓజీ షూటింగ్స్ కంప్లీట్ చేసి ఉస్తాద్ భగత్ సింగ్ షూట్ లో బిజీ అయిన విషయం తెలిసిందే. ఈ movie ని గబ్బర్ సింగ్ డైరెక్టర్ హరీష్ శంకర్ తెరకెక్కిస్తున్నాడు. గబ్బర్ సింగ్ movie బాక్స్ ఆఫీస్ దగ్గర ఓ సంచలనం. ఈ సంచలనం తర్వాత పవన్, హరీష్ శంకర్ కలిసి సినిమా చేస్తుండడంతో ఉస్తాద్ భగత్ సింగ్ movie పై ఫ్యాన్స్ లో ఓ రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. పవన్ పాలిటిక్స్ లో బిజీగా ఉండడంతో ఉస్తాద్ ఉండదేమో అని ప్రచారం జరిగింది. కానీ అందరికీ షాక్ ఇస్తూ ఈ movie ని కూడా కంప్లీట్ చేస్తుండడం విశేషం. అయితే ఉస్తాద్ సెట్ లో మెగాస్టార్ సందడి చేశారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాని షేక్ చేస్తోంది. ఇంతకీ ఉస్తాద్ అప్డేట్ ఏంటి? పవన్ కళ్యాణ్ చేస్తున్న సినిమా సెట్ లో మెగాస్టార్ రావడం అనేది చాన్నాళ్లకు జరిగింది. చిరంజీవి విశ్వంభర షూటింగ్ లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ సెట్ కు వెళ్లారు. ఈ సినిమా కోసం ప్రత్యేకంగా రూపొందించిన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని సందర్శించాడు. ఈ సందర్భంగా అన్నయ్య తమ్ముడు కలుసుకున్న ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ సినిమా ప్రస్తుతం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ జరుపుకుంటోంది. రిలీజ్ ఎప్పుడు అనేది ప్రస్తుతానికి సస్పెన్స్ గా ఉంది. త్వరలోనే విశ్వంభర రిలీజ్ ఎప్పుడు అనేది ప్రకటించనున్నారు. అయితే ఇటీవల వీరమల్లు షూటింగ్ జరిగింది, కానీ ఆ సినిమా సెట్ కి మెగాస్టార్ వెళ్ళలేదు. అలాగే ఓజీ షూటింగ్ కూడా జరిగింది. ఆ సినిమా సెట్ కి కూడా మెగాస్టార్ చిరంజీవి వెళ్ళలేదు. ఇప్పుడు తమ్ముడు పవన్ కళ్యాణ్ నటిస్తున్న ఉస్తాద్ భగత్ సింగ్ సెట్ లోకి అన్నయ్య చిరంజీవి దర్శనం ఇచ్చారు. దీంతో ఉస్తాద్ సెట్ లో విశ్వంభర అంటూ సోషల్ మీడియాలో మెగా ఫ్యాన్స్ తెగ రచ్చ చేస్తున్నారు. ఈ ఫోటోలు బయటకు వచ్చినప్పటి నుంచి సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మెగాస్టార్ ప్రస్తుతం అనిల్ రావిపూడితో ఓ సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాని సంక్రాంతికి రిలీజ్ చేయాలని ఏమాత్రం గ్యాప్ ఇవ్వకుండా జెట్ స్పీడ్ తో షూటింగ్ చేస్తున్నారు. అయితే ఇంత బిజీలో కూడా మెగాస్టార్ ఉస్తాద్ భగత్ సింగ్ సెట్ కి వెళ్లడం విశేషం. చిరుతో పాటు నిర్మాత రవిశంకర్ కూడా ఉన్నారు. ఈ movie కి రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తున్నారు. ఇందులో పవన్ కళ్యాణ్ కు జంటగా శ్రీలీల నటిస్తోంది. ఇంతకీ ఈ సినిమా అప్డేట్ ఏంటంటే పవన్ కళ్యాణ్ పై కీలక సన్నివేశాలను చిత్రీకరిస్తున్నారు. సాధ్యమైనంత త్వరగా ఈ సినిమాని కంప్లీట్ చేసేలా యూనిట్ వర్క్ చేస్తున్నారట. ఈ ఇయర్ లో వీరమల్లు, ఓజీ సినిమాలను రిలీజ్ చేయనున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్ movie ని నెక్స్ట్ ఇయర్ విడుదల చేయనున్నారు. అయితే రిలీజ్ డేట్ ఎప్పుడు అనేది క్లారిటీ రావాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే.